విశాఖలోని గాజువాకలో గల లక్ష్మీ హుండై సంస్థ ఆవరణలో ఎన్వీఆర్ అకాడమీ మరియు లక్ష్మీ హుండై షోరూమ్ సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు The Ramanujan Challenge two thousand twenty five పేరిట ది మేధాథాన్ పోటీలు ఘనంగా జరిగాయి. గణితం పట్ల ఆసక్తి గల అనేక మంది విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొని విజయవంతం చేశారు. ప్రతిభకు పేదరికం అడ్డు కాకూడదనే సంకల్పంతో ఈ పోటీలను నిర్వహించడం జరిగిందని N V R Academy Gajuwaka founder and president Natti Apparao మాస్టారు మీడియాకు తెలిపారు. ఈ పోటీలలో విజేతలను త్వరలో ప్రకటించి డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు ముఖ్య అతిథి భీమునిపట్నం డైట్ ప్రిన్సిపల్ శ్రీ ఎల్ సుధాకర్ గారి చేతుల మీదుగా అవార్డులు ప్రదానం చేయనున్నట్లు తెలిపారు. లక్ష్మీ హుండై మేనేజర్ వెంకట్ గారు ఈ విధంగా అందరినీ ప్రోత్సహించడం ఎంతో చక్కగా ఉందని పలువురు కొనియాడారు.
I'm from Gopalam International School. ఇంకా ఈ ఎగ్జామ్ గురించి తను ఆల్రెడీ చెప్పింది. ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంది. ఇంకా నేను క్వశ్చన్స్ చాలా హార్డ్గా అడిగాను. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు డిఫికల్ట్ ఇస్తారని పేపర్. తెలిసింది పెట్టాను, మిగతాది చూడాలి. ఆ, ఇంకా ఇక్కడ అడిగిన క్వశ్చన్స్ కూడా షోరూమ్ గురించి, ఇంకా ఫస్ట్ కొన్ని క్వశ్చన్స్ అడిగారంట. That that is all very interactive and experience చాలా బాగుంది. Thank you.
I'm from Z P H S Nadupuru. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్. అండ్ ఇక్కడ ఎగ్జామ్ కండక్ట్ చేయడం అనేది చాలా మ- మంచిది. అది కూడా కార్ షోరూంలో ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తున్నారు అనేది I really ఇక్కడికి వచ్చాక ఎగ్జామ్ వాళ్ళ షోరూమ్ గురించి, వాళ్ళ గురించి అందరూ చెప్తున్నారు అనుకున్నాం. స్టార్టింగ్ స్టార్టింగ్ ఎగ్జామ్ గురించి, మన హిస్టరీ, రామానుజన్ గారి గురించి చెప్పడం అనేది చాలా interesting and attractive for all. Thank you for this opportunity.
ఏంటంటే పిల్లల్లో ఉండేటటువంటి క్రియేటివ్ నాలెడ్జ్ ని ఎలిసిట్ చేయాలనే ఉద్దేశంతో రామానుజన్ మ్యాథ్స్ కాంటెస్ట్ అనేది పెట్టి మీ అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. So once again welcome to all the students. అయితే మెయిన్ the exam గురించి ఒక రెండు పాయింట్స్ చెప్తాను. So examination is consisting of forty questions. In that thirty questions from your integrated syllabus, your syllabus, that is whether it is C B S E or I C S E or state government, all are integrated syllabus, common syllabus, thirty questions. So up to October syllabus which it is given, five questions based on the Ramanujan life history. Since it is a contest related to Ramanujan, so that ఐదు క్వశ్చన్లు అయితే రామానుజన్ లైఫ్ హిస్టరీ మీద ఇవ్వడం జరిగింది. And five questions are based on the reasoning reasoning general question. They are not from the textual contest, but reasoning questions. మీరు ఎప్పుడో ఒక దగ్గర కాంపిటేటివ్ అపియర్ అయితే డెఫినెట్ గా వీటిని ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇలాగ this is consisting of one hour time. అయితే మ్యాథమెటిక్స్ లో very very important, speed and accuracy is very very important. So one who is best in that means అంటే స్పీడ్ లోను యాక్యురసీలోని ఎవరైతే బెస్ట్ ఉంటారో definitely they can achieve anything.